మీరు కూడా వెఫై చేయండి మూడు సంవత్సరాల బిడ్డ అదే ఆడ సింప్టమ్స్ ఉన్నాయి ఆ బ్రిడ్జి మీద ఆ బిడ్డ మీద దారుణంగా టపాసులు కాల్చి బిడ్డ చనిపోయింది పాప మూడు సంవత్సరాల పాప ఆ రోజు ఆ నుండే కానిస్టేబుల్స్ తరుక్కున్నారు వాళ్ళని కానిస్టేబుల్ సాక్ష్యం చెప్తే సిఐ దబాయించి వాళ్ళ సాక్ష్యాన్ని తారుమారు చేసి ఉద్దేశపూర్వకంగా త్రీ సెవెన్ కేసు వేసి ఎస్పీకి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి తప్పుడు కేసులు బనాయిస్తూ అధికారం పోయిన వెంటనే రోజుకు ఒక ఓసర వీల్ రంగుల మాదిర ఒక్క రోజు కాల ఇదే ఐదు సంవత్సరాలు కేసులు కట్టించుండి ఈ స్టేషన్లో ఎన్ని కేసులు ఉండాలా త్రీ సెవెన్ కేసులు ఎన్ని ఉండాలా మటర్ కేసులు ఎన్ని ఉండాలా ఈ స్టేషన్ లో త్రీ సెవెన్ కేసు ఒక్కటి ఉందా ఐదు సంవత్సరాల్లో ప్రశాంత వాతావరణం జరిపిన ఈ మండలాన్ని కొంతమంది స్వార్థ పరులు కొంతమంది దుష్ట శక్తులు కొన్ని పోలీసు వ్యవస్థలో కొన్ని క్షుతర శక్తులు దీని ప్రభావంతో తప్పుడు కేసు మన ఇచ్చి చేయలేబోతున్నా